సార్, లాస్ట్ రెఫరెన్స్ ఇది మాత్రం ఏమీ లేదు సార్. ప్రకటన ఇరవై రెండు పదిహేనులో ఆత్మయు పెండ్లు కుమార్తెయు రమ్ము అని చెప్తున్నారు. పరలోకం నుండి వస్తున్న స్వరం సార్ ఇది. దేవుడు దేవుని భార్య కలిసి మనందరినీ పిలుస్తున్నారు. ఆ పిలుపు విన్నవారందరూ కూడా పక్క వాళ్ళని రమ్ము అని పిలవాలి. అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను సార్.
ఆహా,
మీరు కూడా తల్లి దగ్గరకు వచ్చి కొందరిని రమ్ము అని పిలవండి సార్.
తప్పకుండా ఆ తల్లి కోసం నలుగురికి చెప్తానులే.
Thank you sir. మరెప్పుడు బాప్తిస్మం తీసుకుంటారు?
బాప్తిస్మమా?
అవును సార్, పరలోకపు తల్లిని అంగీకరించకుండా తీసుకున్న బాప్తిస్మం చెల్లదు, అందుకే మళ్ళీ ఇస్తారు. మీరు ఎప్పుడు బాప్తిస్మం తీసుకుంటారో చెప్పండి సార్. మీకోసం ఒక సర్టిఫికేట్, బాప్తిస్మం తీసుకున్న తర్వాత వేసుకోవడానికి కొత్త బట్టలు, ఒక గిఫ్ట్, ఇంకా మరెన్నో కొరియా నుండి వస్తాయి సార్.
ఆహా, చాలా ఆఫర్లున్నాయి.
ఇంకా చాలా ఉంటాయి సార్. అవన్నీ మీరు బాప్తిస్మం తీసుకున్న తర్వాత చెప్తాను.
సర్లే, కానీ ఈవిడ దేవునికి భార్య కాబోయే భార్య?
భార్యే సార్.
భార్య అయితే భార్య అని రాయకుండా ఇందాక వచనంలో పెళ్లి కుమార్తెను ఎందుకు రాయబడింది? ఈ పిలుపు పరలోకం నుండి వస్తే నేను వస్తున్నాను అంటాడు, కానీ మనల్ని రమ్ము అనడు కదా. అక్కడికి ఆయనే మనల్ని తీసుకువెళ్ళాలి, మనం వెళ్ళలేం. ఏమంటావు? నువ్వన్నదే కరెక్ట్ అనుకున్నా వాళ్ళు పరలోకానికి రమ్ము అని పిలుస్తుంటే నువ్వేమో పరలోకపు తల్లి దగ్గరికి రమ్మంటున్నావు. రెండూ ఒకటేనంటావా? చూడు ఎడ్వర్డ్, పదహారో వచనంతో పరలోకపు సంభాషణ ఆగిపోయింది. పదిహేడో వచనం నుండి యోహాను ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆత్మ పెళ్లి కుమార్తె అనగా పరిశుద్ధాత్మతో నింపబడిన సంఘం. వారు సువార్త ప్రకటన చేస్తూ ప్రజల్ని దేవుని సంఘంలోనికి రమ్ము అని పిలుస్తున్నారు. ఆ పిలుపుని ఎవరైతే అంగీకరిస్తారో వారు కూడా సంఘంగా మారిపోతారు. కాబట్టి వారు కూడా సువార్త చేయాలి, అంటే రమ్ము అని పిలవాలి. తర్వాతి మాటను చదివితే ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. తెప్పిక గొనువారిని రానిమ్ము అంటే అన్యజనులు, వారికి దేవుడు జీవజలమును అంటే దేవుని ఆత్మను ఉచితంగా ఇస్తాడు. ఇది ఈ వచనం యొక్క భావం. ఆలోచించు.